మీరు తమ్నైల్ చూసి నన్నైతే తిట్టుకోకండి, వీడియో సగం చూసి కూడా తిట్టుకోకండి, వీడియో మొత్తం చూడండి. తర్వాత నేనేమన్నా తప్పుగా అనింటే మెసేజ్ అయితే చేయండి, బ్రదర్ ఇలా చెప్పడం తప్పు, ఇక్కడ తప్పు చెప్పావని మెసేజ్ అయితే చేయండి. నేను మీకు తిట్టి మీకు నన్ను తిడితే ఏమి రాదు. ఏమన్నా ఉంటే మెసేజ్ చేయండి, వీడియో అయితే చూడండి.
అన్నారు కదా మా శివ, మా కోయటోడు మంచి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
శివ ఏమన్నాడు అంటే అది చూసిన తర్వాత నేను కాల్ చేసింది, సార్ వాళ్ళు ఒక్కొక్కసారి మన మీద కోపడినా కూడా కరెక్ట్, శివ చెప్పింది కరెక్ట్, వాళ్ళు ఒక్కొక్కసారి కోపడినా కూడా మనం మంచిగా తలకాయించుకుని వెళ్ళిపోయినావరా అంటే మరుసటి రోజు వాళ్ళు వచ్చి పలకరిస్తారు, అది కరెక్ట్.
యాహ్!
ఎందుకురా అంటే వాడు కాలుతో, ఇతను మంచిగా అంటే ఏమని, వాడు కాలుతో అని తిన్నా పడాలి, వాడు మెట్టుతో కొట్టినా పడాలి, వాడు కుసమ్మక్క అంటాడు అంటే చెప్పచ్చనా, కుసమ్మక్క అంటే అరబీలో నీ అమ్మ అని చిన్న పిల్లోడి కాడి నుంచి ముసలోడి వరకు అంటాడు.
ఓహ్! చెప్పండి. అబ్బా!
ఓకే బాబా, అది వీళ్ళ పని.
ఇంత దిగజారి బతకాలా?
ఏంది దగ్గర ఇంతకన్నా ఘోరాలు ఉన్నాయి సార్. సార్ నైట్తో లోపల ఏమీ లేకుండా బ్రా అండర్వేర్ లేకుండా అమ్మాయిలు రోడ్డు మీద పరిగెత్తా ఉంటే నేను సిటీకి పోయేసి ఏదో పని మీద వస్తా ఉంటే అమ్మాయి నా కార్లు తీసుకొచ్చి అన్నం పెట్టి తీసుకొని పోయేసి ఆఫీస్లో వదిలినాను సార్.
ముందుగా అయితే వాళ్ళు ఊరికి అనేది ఏమీ కోప్పడరు. మనం ఏదైనా తప్పు చేస్తే తప్ప వాళ్ళైతే కోప్పడరు. మరుసటి రోజే ఎందుకు మాట్లాడతారంటే వాళ్ళకి నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతిదీ Driver తోనే పని ఉంటుంది కాబట్టి Driver ది తప్పున్నా వాళ్ళది తప్పున్నా వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అనేది మాట్లాడతారు. మొదట వాళ్ళు చెప్పిన పని మనం చేయడానికైతే ఇక్కడికి వచ్చాం. వాళ్ళతో కాళ్ళతో చెప్పిన వాళ్ళు చేత్తో చెప్పిన పని అయితే మనం చెయ్యాలి. ఒకసారి ఇక్కడికి వస్తే అన్నీ ఏ పని చెప్పినా మనమైతే ముందుండి చేయాల్సిందే, తప్పదు.
వాడు కుసమ్మక్క అంటాడు అంటే చెప్పచ్చనా, కుసమ్మక్క అంటే అరబీలో నీ అమ్మ అని.
చెప్పండి.
కొసమాక్ అంటున్నాం, వాళ్ళు అలాంటి పదాలైతే వాడరు. ఎక్కువగా అయితే హమార్, కేల్ప్ అని వాడతారు. హమార్ అంటే గాడిద, కేల్ప్ అంటే కుక్క. ఇలాంటి పదాలు అయితే వాళ్ళైతే ఎక్కువగా అయితే వాడతారు. ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి ప్రతి దానికి అనేది ఇలాంటి పదాలు అయితే వాడతారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా నువ్వు కొసమక్ అంటున్నావు, ఇలా అంటున్నావు, అలాంటి పదాలు అయితే ఎక్కువగా వాడరు. వాళ్ళకి తెలుసు అది చెడ్డ పదం అని. ఎందుకు వాడతారు అలాంటి పదాలు?
నైట్తో లోపల ఏమీ లేకుండా బ్రా అండర్వేర్ లేకుండా అమ్మాయిలు రోడ్డు మీద పరిగెత్తా ఉంటే
నడి రోడ్డు మీద బట్టలు లేకుండా అని మన India వాళ్ళ గురించి మన India వాళ్ళే పరువు తీసుకుంటున్నారు. ఎవరు అలా నడి రోడ్డు మీద అయితే పరిగెత్తరు. ముందుగా అయితే వాళ్ళ దగ్గర అనేది పాస్పోర్ట్ అనేది ఉండదు. కువైట్ వాళ్ళు అయితే తీసుకుంటారు. వీళ్ళకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కానీ, లేదా మంచి ఇల్లు నేను చూసి పెడతానంటే కానీ వీళ్ళు బయట మాత్రం వెళ్ళరు. ఇలాంటి వీడియోస్ చేస్తే వ్యూస్ వస్తాయేమో కానీ ఏదో హండ్రెడ్లో ట్వంటీ పర్సెంట్ లేదంటే థర్టీ పర్సెంట్ అంతేగాని ఇలా జీతాలు లేకుండా సరిగ్గా టయానికి తిండి లేకుండా, నిద్ర లేకుండా ఇలాంటి ఇండ్లు ఉన్నాయి. కానీ ఆయన చెప్పినంత మరీ అంత ఇదిగా అయితే ఇక్కడైతే లేదు. జీతాలు లేటుగా ఇవ్వడం కానీ, సరిగ్గా తిండి లేకపోవడం కానీ, పని ఎక్కువగా చెప్పడం కానీ ఇలాంటివి అయితే ఇక్కడ ఉన్నాయి. Twenty percent, thirty percent, fifty percent కూడా ఇలాగైతే ఉన్నాయి. ఇక్కడ ఉన్నన్ని రోజులు డబ్బులు సంపాదించుకొని తర్వాత India కి వెళ్ళి ఇక్కడ కువైట్ గురించి అలా చెప్పడం అయితే చాలా తప్పు, కరెక్ట్ కాదు. ఈ ఛానల్స్ కువైట్ని ఇంకా కొత్త యూట్యూబర్ ఎవరన్నా ఇక్కడ ఫేమస్ అయ్యి ఇంటికి పోతే అతన్ని వెంటనే Interview చేయడం, అక్కడ పరిస్థితులు అడగడం, వాళ్ళు ఎంతవరకు నిజాలు చెప్తున్నారు, ఎంతవరకు వాస్తవము, ఇది నిజమా అబద్ధమా. కొంతమంది అయితే నిజాలే చెప్తున్నారు, మరి కొంతమంది అయితే ఇలా చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవము ఏమి అనేది ఆలోచించకుండా వ్యూస్ కోసమో దేనికోసమో ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోలు చూస్తే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా రారు. ఏదో వాళ్ళు అప్పులు చేసుకొని ఇల్లు కట్టుకోవాలని వాళ్ళకి ఎన్ని బాధలు ఉంటాయో, ఏదో పోయి నాలుగు రూపాయలు సంపాదించుకుందామని వాళ్ళు ఆశిస్తూ ఉంటారు. ఇలాంటి వీడియోలు చూస్తే ఏమో వాళ్ళకి మంచి ఇల్లు కూడా దొరకచ్చు, వాళ్ళ అదృష్టము. వచ్చి ఏదో అప్పులు తెచ్చుకొని నాలుగు రూపాయలు సంపాదిస్తారు. మీరు ఇలాంటి వీడియోలు పెడితే దాంట్లో వాస్తవం ఎంతో అబద్ధం ఎంతో వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుసు, కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ వీడియోలు చేస్తే నిజమేమో అనుకొని వాళ్ళ ఆలోచన అనేది మారిపోతుంది. మీరు ముందుగా వచ్చేటప్పుడు ఇలాగే ఆలోచించారా సార్? ఈ Interview చేసే వాళ్ళు కువైట్ ఇంకా వచ్చి ఎవరు వస్తే వాళ్ళతో Interview చేయడం, ఇక్కడ ఆడవాళ్ళ గురించి అలా ఇలా మాట్లాడడం మానుకోండి. ఏదన్నా ఉంటే ఒకటికి రెండు సార్లు చూసి ఆలోచించి ఇది వాస్తవమా కాదని ఆలోచించి తర్వాత అయితే వీడియో అనేది అప్లోడ్ చేయండి. జై Jawan, జై కిసాన్.